కృపాదానం. అదే నాకు బీసీ కాలనీ స్థలంలో వేరే వాళ్ళు కబ్జా చేసి ఇల్లు కట్టేసుకుంటున్నారు. కలెక్టర్ గారికి కూడా అర్జీ పెట్టాను, ఇప్పుడు చేస్తామన్నారు న్యాయం. గతంలో కూడా రెండు మూడు సార్లు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాను, కంప్లైంట్ ఇచ్చాను, ఏ న్యాయం జరగలేదు. అందరూ మన అధికారులు అందరూ కలిసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఎప్పటి నుంచి?
గత రెండో నెలల నుంచి ఐదు నెలల నుంచి తిరుగుతానున్నారు స్టేషన్ చుట్టూరు కలెక్టర్ గారికి. ఈరోజు అంత గతంలో కూడా రెండు సార్లు ఇచ్చాము రిపోర్టు. ఏమో నా కమిషనర్ గారు మేము చేసి పెడతామయ్యా, మన పోక్లేని తీసుకొచ్చి పడేస్తాము, మోడీ గారు మీటింగ్కి వెళ్ళారు, పోలీసులు అందరూ తీసుకొచ్చి పడేస్తాము, ప్రొడక్షన్ ద్వారా చేస్ జరుగుతున్నది, పోలీసులు కూడా తీసుకొచ్చి పడేస్తామని మోడీ గారు మీటింగ్ ఉంది, చిల్లరపేట మీటింగు, అది అయిపోయినాక వస్తామని చెప్పి కమిషనర్ గారు చెప్పారు చెప్పారు. టీటీ గారు చనిపోకముందు కూడా వచ్చారు, ల్యాండ్ చూశారు. టీటీ గారు వచ్చి చూసి అతను కూడా చేద్దామన్నారు, ఈ లోపు అతను చనిపోయారు. తర్వాత దినం అయిపోయినాక చూద్దామన్నారు, ఆఫీస్లో ఇంకేం పట్టించుకోలేదు. దినం కూడా అయిపోయి అయిపోయింది. కమిషనర్ ఆఫీసర్ సి కాలనీ నర్సాపేట సచివాలయం ఎదురుగా వాగు పక్కన. అయితే నాకు వద్దు వేసుకోవద్దు అన్నారు. మరి యువతల వాళ్ళకి నేను ఆనాడు తీసేశాను, వద్దన్నారు, కట్టుకోలేదు. మరి ఈనాడు రెండు స్టోరీ బిల్డింగ్ కడతారు, గవర్నమెంట్ ల్యాండ్ నీకు వద్దన్నారు, కానీ ఇప్పుడు కడుతున్నారు అదే స్థలం, నాకు వద్దని అవతల వాళ్ళు కడుతున్నారు. దాని గురించి న్యాయం చేయమని కోరుకుంటున్నాను.